ఏపీలో రాజకీయ పార్టీలకు అనుగుణంగా మీడియా రంగం మారిపోయింది. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే ఎల్లో మీడియా విష ప్రచారాలు అన్నీ ఇన్ని కావు. ఇక తటస్థ మీడియా ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా పనిచేస్తూ వస్తుంది. ఫలానా పత్రిక ఫలానా పార్టీది, ఫలానా ఛానల్ ఆ పార్టీకి అనుకూలంగా పనిచేస్తుంది అని ప్రజలు చెప్పుకునే స్థాయికి మీడియా చేరింది. అయితే ఒక్క తెలుగునాటి కాదు, అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి. అయితే ఇటువంటి అనుకూల మీడియాలు తాము అభిమానించే పార్టీల కోసం పనిచేయడమే కాదు, అవి ప్రమాదంలో ఉన్నప్పుడు హెచ్చరికలు కూడా జారీ చేస్తుంటాయి. ఇప్పుడు abn andhrajyothi ఎండి వేమూరి రాధాకృష్ణ అదే చేస్తున్నారు. సాధారణంగా ఆంధ్రజ్యోతి అంటేనే తెలుగుదేశం పార్టీకి అనుకూల మీడియా అని ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే నిత్యం తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుంది ఈ మీడియా ప్రవర్తన. కానీ ఇటీవల ఆ మీడియా వైఖరిలో మార్పు వస్తోంది. కూటమి ప్రభుత్వంలో వైఫల్యాలతో పాటు యంత్రాంగ లోపాలను సైతం ఎత్తి చూపుతోంది ఆ మీడియా. ఇది ఆహ్వానించదగ్గ పరిణామమే. అయితే ఈ వ్యతిరేక కథనాల్లో కూడా tdp పట్ల అనుకూలత కనిపిస్తోంది. తాజాగా రాధాకృష్ణ వీకెండ్ కామెంట్లో జగన్మోహన్ రెడ్డిని తక్కువ అంచనా వేయకూడదు అంటూ రాసిన వ్యాసం ఆలోచింపజేస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంత ఆనందం ఇస్తోంది. 2024 ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కనీసం ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. 11 సీట్లకు పరిమితమైంది. పార్టీలో కీలక నేతలంతా ఓడిపోయారు. ఇక పార్టీకి భవిష్యత్తు లేదనుకున్న చాలా మంది నేతలు గుడ్ బై చెప్పారు, కూటమి పార్టీలో చేరిపోయారు. అయితే ఇప్పట్లో జగన్మోహన్ రెడ్డి కోలుకోలేరని అంతా భావించారు. ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అయితే ఇక YSR Congress party chapter close అంటూ కథనాలు ప్రచురించింది. అందులో ఆంధ్రజ్యోతి కూడా ఒకటి. గత 5 ఏళ్ల పాలనలో వైఫల్యాలు, రాజకీయ తప్పిదాలు వంటి వాటిపై పతాక శీర్షికన కథనాలు వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేశాయి. అయితే తాజాగా వేమూరి రాధాకృష్ణ వీకెండ్ కామెంట్లో జగన్మోహన్ రెడ్డిపై అనుకూలంగా రాసుకొచ్చారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన చంద్రబాబు కోలుకునేసరికి 2 ఏళ్లు పట్టిందని, కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో అలా కాదన్నారు. ఒకవైపు ఓటమి, మరోవైపు పార్టీ నుంచి నేతలు బయటకు వెళ్లిపోయినా జగన్మోహన్ రెడ్డి ధైర్యంతో ముందడుగు వేశారని, త్వరగా కోలుకున్నారని రాసుకొచ్చారు రాధాకృష్ణ. అయితే ఇది జగన్మోహన్ రెడ్డికి అనుకూల అంశంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి, ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. కానీ tdp శ్రేణులను అప్రమత్తం చేసేందుకే రాధాకృష్ణ అలా వీకెండ్ కామెంట్లో రాశారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.